నమస్కారం, విజయనగరం టుడే న్యూస్కు స్వాగతం.
విజయనగరంలో జరిగిన ఉమ్మడి జిల్లా వైసీపీ సమావేశంలో సాలూరు ఎమ్మెల్యే పీడిక రాజన్నదొర పాడిన పాట నాయకులను, కార్యకర్తలను ఆకట్టుకుంది.
మన నాయకుడి గురించి మీరు విన్నారు పాట కూడా. ఇచ్చిన మాట తప్పిత ఓటు వెయ్యొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. ఇచ్చిన మాట ఇచ్చినట్టుగా చేసేటి రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపించిన గడప గడపకు. ఇంతకన్నా ఏం చేస్తారు చెప్పండి? దమ్ముందా వానికి? జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నాడు, నేను ఇచ్చిన మాట తప్పితే నాకు కానీ మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యే కానీ ఓటు వేయొద్దని ఆయన చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు చెప్పగలరా? పవన్ కళ్యాణ్ ఇలా చెప్పగలరా? మరి ఈ రాష్ట్రానికి పురంధేశ్వరి గారు చెప్పగలరా? సమరానికి సైనికులై ముందు నడండి, సమరానికి సైనికులై ముందు నడండి, జగనే జగనే మన సీఎం అని సాటి చెప్పండి, వైఎస్ఆర్ జెండాను ఎగరవేయండి. జై జగన్, జై జగన్, జై జగన్.